Audio Jungle. Audio Jungle.
మిత్రులారా, మన జాబ్ నోటిఫికేషన్ యూట్యూబ్ ఛానల్కి స్వాగతం. ఈ రోజున మీకు అందించే నోటిఫికేషన్ ఏంటంటే, ఐఐటిలో ఉద్యోగాల భర్తీకి సంబంధించిన నోటిఫికేషన్ విడుదల చేశారు. అయితే ఈ నోటిఫికేషన్ వెళ్ళే ముందు మన జాబ్ నోటిఫికేషన్ యూట్యూబ్ ఛానల్ ద్వారా నిరుద్యోగులకు విలువైన సమాచారం అందిస్తున్నాము. కొత్తగా మన ఛానల్ని ఇప్పటివరకు ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకుంటారని కోరుతున్నాను. అయితే ఈ నోటిఫికేషన్ సంబంధించిన విషయానికి వచ్చేసరికి అయితే నేషనల్ ఇన్స్టిట్యూట్ ఆఫ్ టెక్నాలజీ మిజోరాంలో ఉద్యోగాలు భర్తీ చేయడానికి, నాన్ టీచింగ్ పోస్టులు భర్తీ చేయడానికి నోటిఫికేషన్ విడుదల చేశారు. ఈ నోటిఫికేషన్ ద్వారా మనకి భర్తీ చేసే పోస్టులు సూపరింటెండెంట్ గ్రూప్ బి పోస్ట్, అలాగే junior engineer group B post, technical assistant group B post, technical group C, అలాగే జూనియర్ అసిస్టెంట్, ఆఫీస్ అటెండెంట్ ఈ పోస్టులు భర్తీ చేస్తున్నారు. ఈ పోస్టులకి అభ్యర్థులు దరఖాస్తు చేసుకోవచ్చు. సూపరింటెండెంట్ పోస్టుకు వచ్చేసరికి జీతం విషయానికి వచ్చేసరికి ముప్పై ఐదు వేలు, అలాగే జూనియర్ ఇంజనీర్కి వచ్చేసరికి ముప్పై ఐదు వేల నాలుగు వందలు, అలాగే టెక్నికల్ అసిస్టెంట్కి వచ్చేసరికి ముప్పై ఐదు వేల నాలుగు వందలు, టెక్నీషియన్కి వచ్చేసరికి ఇరవై ఒక్క వేల ఏడు వందలు, జూనియర్ అసిస్టెంట్కి వచ్చేసరికి ఇరవై ఒక్క వేల ఏడు వందలు, ఆఫీస్ అటెండెంట్ వచ్చేసరికి పద్దెనిమిది వేలు జీతంగా నిర్ణయించడం జరిగింది. వయసు కూడా ఇక్కడ క్లియర్గా నోటిఫికేషన్ నందు ఇవ్వటం జరిగింది. దీని ఆధారంగా మీరు దరఖాస్తు చేసుకోండి. ఇక మనకి సూపరింటెండెంట్ గ్రూప్ బి పోస్ట్కి వచ్చేసరికి ఫస్ట్ క్లాస్ డిగ్రీ పూర్తి చేసి ఉండాలి, అలాగే లేదా మాస్టర్స్ డిగ్రీ రికగ్నైజ్డ్ యూనివర్సిటీ నుండి యాభై శాతం మార్కులతో పాస్ అయి ఉండాలి. ఈ విధంగా డిగ్రీ కానీ లేదా పీజీ కానీ చేసిన వాళ్ళు ఈ సూపరింటెండెంట్ పోస్ట్ చేసి దరఖాస్తు చేసుకోవడానికి అర్హులు. ఇక తర్వాత పోస్ట్ విషయానికి వచ్చేసరికి జూనియర్ ఇంజనీర్ పోస్ట్కి వచ్చేసరికి దీని జీతం ముప్పై ఐదు వేల నాలుగు వందలు. దీనిలో మనకి ఏమంటున్నారంటే first class B E BTech civil అల్ ఎలక్ట్రికల్ అంటే ఇంజనీరింగ్ బీఈ కానీ బీటెక్ కానీ చేసిన వాళ్ళు అర్హులు అని చెప్తున్నారు. అలాగే ఫస్ట్ క్లాస్ డిప్లొమా చేసిన వాళ్ళు సివిల్ ఎలక్ట్రికల్ ఇంజనీరింగ్లో కూడా చేసిన వారు కూడా అర్హులని ఇవ్వటం జరిగింది. ఇక తర్వాత పోస్ట్ విషయానికి వచ్చేసరికి technical assistant group B post, దీని జీతం వచ్చేసరికి ముప్పై ఐదు వేల నాలుగు వందలు. అలాగే ఫస్ట్ క్లాస్ డిప్లొమా ఇంజనీరింగ్ పూర్తి చేసి ఉండాలి. ఫస్ట్ క్లాస్ లేదా డిగ్రీ ఇంజనీరింగ్ కానీ లేదా డిగ్రీ కానీ లేదా మాస్టర్స్ డిగ్రీ కానీ.
Master degree science from the సైన్స్లో మాస్టర్ డిగ్రీ పూర్తి చేసి ఉండాలి. ఈ విధంగా ఈ పోస్ట్ కూడా దరఖాస్తు చేసుకోవచ్చు. తర్వాత టెక్నీషియన్ పోస్ట్ అనమాట. ఈ టెక్నీషియన్ గ్రూప్ సి పోస్ట్ ఇది. దీని జీతం వచ్చేసరికి ఇరవై ఒక్క వేల ఏడు వందలు. అలాగే ఇందులో వచ్చేసరికి ఇంటర్మీడియట్ పాస్ అయితే చాలు. అలాగే ఇంటర్మీడియట్ లేదా I I T I T sorry I T I pass అయితే సరిపోతుంది. అలాగే లేదా టెన్త్ క్లాసులో అరవై శాతం మార్కులతో పాస్ అయ్యి రెండు సంవత్సరాల ఐటీఐ సర్టిఫికేట్ ఉన్న వాళ్ళు కూడా దరఖాస్తు చేసుకోవచ్చు. లేదా diploma engineering three years duration in the relevant field, అంటే డిప్లొమా ఇంజనీరింగ్ మూడు సంవత్సరాల వాళ్ళు కూడా చేసుకు దరఖాస్తు చేసుకోవడానికి అవకాశం ఉంది. ఇక తర్వాత పోస్ట్కి వచ్చేసరికి junior assistant group C post. ఈ దీని యొక్క జీతం వచ్చేసరికి ఇరవై ఒక్క వేల ఏడు వందలు. అయితే ఇక్కడ మనకి ten plus two intermediate pass అయిన వాళ్ళు ఎవరైనా సరే దరఖాస్తు చేసుకోవచ్చు. ఆఖరి పోస్టు ఆఫీస్ అటెండెంట్ పోస్టు, ఇందులో ఇంటర్మీడియట్ పాస్ అయితే సరిపోతుంది. ఈ క్వాలిఫికేషన్ ఉన్నవారు ఎవరైనా సరే దరఖాస్తు చేసుకోవచ్చు. అయితే మనకి ఇక్కడకు ఇది అఫీషియల్ వెబ్సైట్. ఈ నోటిఫికేషన్ వెబ్సైట్ లింక్ నేను కింద డిస్క్రిప్షన్ అందిస్తాను. మీరు ఇంకా ఏమైనా తదితర వివరాలు కావాలంటే అక్కడ నుండి మీరు పొందుకోవచ్చు. అయితే ఈ అప్లికేషను ఎప్పుడులోపు చేరాలంటే వాళ్ళకి ఏ పదిహేడు మూడు రెండు వేల ఇరవై ఐదు లోపు చేరాలన్నమాట. అప్లికేషన్ ఎవరికి ఈ మెయిల్ ఐడికి పంపించాలి పదిహేడు మూడు రెండు వేల ఇరవై ఐదు లోపు. ప్రిస్క్రైబ్డ్ అప్లికేషను ఒకటి అప్లికేషన్ ఇది. అయితే దీనిలో మనం ఏం చేయాలంటే కింద ఉంది డౌన్లోడ్ చేసుకుని మీరు దానికి మెయిల్ చేస్తే సరిపోతుంది. ఇందులో ఫీజు వచ్చేసరికి చూడండి, ఓబీసీ జనరల్ కేటగిరీ అభ్యర్థులు వచ్చేసరికి ఐదు వందల రూపాయలు, ఎస్సీ ఎస్టీ అభ్యర్థులు వచ్చేసరికి రెండు వందల యాభై రూపాయలు ఫీజు చెల్లించాల్సి ఉంటుంది. సో ఈ ఫీజు ఆన్లైన్లో పే చేయాల్సి ఉంటుంది. ఆన్లైన్లో ఫీజు పే చేసే అకౌంట్ నెంబర్ చూడండి, ఈ అడ్రస్కి మనం ఫీజు పే చేసి ఆ రిసిప్ట్ మనం దానికి అప్లికేషన్తో పాటు ఎన్క్లోజ్ చేసి మెయిల్ చేయాలి. ఇక్కడ ఒక విషయం గుర్తుపెట్టుకోండి, ఇక్కడ అప్లికేషన్ ఫీజు కేటగిరీ వైజ్గా ఇవ్వటం జరిగింది. తర్వాత ఇక్కడ మనకి ఇక్కడ ఏమంటున్నారు, అప్లికేషన్ వర్డ్ కానీ పీడిఎఫ్ ఫైల్ కానీ application to the registered incharge I I T Mizoram in the mail I D వారికి పంపించాల్సి ఉంటుంది. తర్వాత మనకి కింద ఇక్కడ అప్లికేషన్ ఇవ్వటం జరిగింది. ఈ అప్లికేషను డౌన్లోడ్ చేసుకుని నేను ఎక్కడ ఇస్తాను మీకు, దాని ఆధారంగా మీరు డౌన్లోడ్ చేసుకుని పూర్తి చేసుకుని పంపించండి. ఇది అప్లికేషను. సో ఇవన్నీ నాన్ టీచింగ్ పోస్టులు కాబట్టి నాన్ టీచింగ్ పోస్ట్స్ ఈ అప్లికేషను చూడండి. ఈ అప్లికేషన్లో మీకు ఏమేమి వివరాలు ఉన్నాయి అనేది చాలా సింపుల్గానే ఉన్నాయి. సో ఇందులో మీ పేరు, తండ్రి పేరు, తల్లి పేరు, అలాగే address, permanent address, nationality, religion, date of birth ఇవ్వటం జరిగింది. మీరు ఏ కేటగిరీకి చెందిన వాళ్ళు అనేది ఎంటర్ చేయండి. తర్వాత మీరు యొక్క ఎడ్యుకేషన్ క్వాలిఫికేషన్స్, ఎన్ని మార్కులు వచ్చినాయి, ఏ యూనివర్సిటీలో చదివారు, ఎప్పుడు పాస్ అయ్యారు అనేది ఇక్కడ వరుసనే నమోదు చేయండి. అలాగే టెక్నికల్ సపోర్ట్ ఏమైనా ఉంటే కనుక టెక్నికల్ క్వాలిఫికేషన్ సంబంధించిన ఇక్కడ నమోదు చేయండి. మీకు గతంలో ఎక్కడన్నా పనిచేసినట్లయితే ఆ ఎక్స్పీరియన్స్ డీటెయిల్స్ అన్ని ఇక్కడ నమోదు చేయండి. ఈ విధంగా వివరాలన్నీ నమోదు చేసేయండి. అప్లికేషన్ ఫీజు ఇక్కడ ఎంటర్ చేయండి. ట్రాన్సాక్షన్ నెంబరు, ట్రాన్సాక్షన్ డేటు, అలాగే బ్యాంకు ఏ బ్యాంకులో చెల్లించారు, ఎంత అమౌంట్ చెల్లించారు అనేది ఇక్కడ కూడా నమోదు చేయాల్సి ఉంటుంది. దీనికి సంబంధించిన ఏమైనా సర్టిఫికెట్స్ కూడా వెనకలో చేయండి. దీనికి వెనకలో చేసి కింద సంతకం పెట్టండి. అలాగే డిక్లరేషన్ ఉంది, డిక్లరేషన్ కూడా ఇందులో పెట్టేసి మనకి ఇది ఈ సమరీ షీట్ కూడా ఇక్కడ ఉంది. ఇవన్నీ తీసి మనం పంపించాల్సి ఉంటుంది. ఈ వెనకలో చేయాల్సిన ఇక్కడ ఏమన్నా చూడండి, ఈ సర్టిఫికేట్, విజిలెన్స్ సర్టిఫికేటు, అలాగే బ్యాక్వర్డ్ క్లాసెస్, ఈ సర్టిఫికేట్స్ అన్నీ కూడా దీంతో పాటు మనం పంపించాల్సి ఉంటుంది. ఇక్కడ క్లియర్గా ఇవ్వటం జరిగింది. ఈ సూపరింటెండెంట్ పోస్టుకు సంబంధించిన మోడ్ ఆఫ్ సెలక్షన్ ఎలా ఉందనేది ఇక్కడ క్లియర్గా మనకి ఇవ్వటం జరిగింది. మనకి పేపరు ఒకటి వంద మార్కులకు ఉంటుంది. ఇక్కడ వంద మార్కులకి ఉంటుంది ఎగ్జామినేషన్ పేపరు. ఆ ఎగ్జామినేషన్ పేపర్ అలాగే scheme of examination, competitive written exam maximum marks one ఫార్టీకి, అలాగే ఒక పేపర్ వన్ వంద మార్కులు, పేపర్ టూ నలభై మార్కులు. అంటే రిటన్ ఎగ్జామినేషను ఆబ్జెక్టివ్ టైపులో పేపర్ ఉంటుందన్నమాట. దీనిలో చూసేసరికి మనకి ఇక్కడ సిలబస్ ఇవ్వటం జరిగింది. జనరల్ యాప్టిట్యూడ్ అండ్ రీజనింగ్ ముప్పై, జనరల్ నాలెడ్జ్ ముప్పై, జనరల్ ఇంగ్లీష్ నలభై. ఇక మినిమం మార్క్స్ వచ్చేసరికి ముప్పై, two hours duration forty minutes. అలాగే వర్డ్ ప్రాసెసింగ్ స్పీడ్ దానిలో కూడా ఉండటం జరిగింది. పేపర్ వన్ సిలబస్ ఇక్కడ ఇవ్వటం జరిగింది. ఇవన్నీ కూడా మీరు ఒకసారి స్టడీ చేయండి. స్టడీ చేసి దీని ఆధారంగా మీరు అప్లై చేసుకోండి.
అలాగే ఇది కూడా ఇవ్వటం జరిగింది. మూడు జూనియర్ ఇంజనీరింగ్ కావాల్సిన సిలబస్ కూడా ఇక్కడ ఇవ్వటం జరిగింది. ఈ విధంగా మీరు దరఖాస్తు చేసుకోండి. ఈ వివరాలన్నీ కూడా ఇంకా నేను కింద డిస్క్రిప్షన్ ఇస్తాను. ఈ వివరాలన్నీ కూడా చెప్తే వీడియో లెంత్ పెరిగిపోతుంది, చూసేవారికి ఇబ్బంది అనిపిస్తుంది. కాబట్టి ఆ వివరాలన్నీ మీరు అక్కడ తీసుకుని దరఖాస్తు చేసుకోండి. Thank you for watching this video.